ఒక ఇనుప రాడ్, ఒక కర్ర మరియు
దీనికోసం వెయిట్ చేస్తున్నాడు మళ్ళీ, దీనికోసం వెయిట్ చేస్తున్నారు.
మూడు రూములు కలిగి ఉండి
ఇది రూమ్ అన్నారులే, రెండు రూములు.
అంటే లేదు సార్, ఇది ఉంది కదా, రెండు రూములు కలిగి ఉండి ముందర వరండా వరండా.
ఇది బయట వరండా అన్నాం, ఇది వరండా, వరండా అన్నాం. ఏం కాదు చెప్పర్లే, జరిగినది ఏముంది, ఏం జరిగేది చెప్పరి, ఏం దాన్ని ఏముంది, మనం కేసు పెడతామా? శాంతంగా ఉండాలి.
నాయనా నన్ను కొట్టినాక మా
ఉమ్. ఉమ్. ఇంట్లో ఎవరెవరు ఉండ్రి? ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
నేను నా మొగుడే ఉండేది.
అవులే. ఆ.
నేను బయట పనుకున్నా, మంచి ఇంట్లో పనుకున్నాను.
ఆ.
చెప్తానని ఈ మాట సినిమా తెలగాల కదా, మేము దానికే తెలగాల కదా అని వాడు ఉన్నాడు. ఉన్నాక మా ఊరేళ్ళు నన్ను ఉరికిచ్చినాను ఆయన, ఈడొక్కేట ఆడెక్కేటు అది అంతా మా ఊరెళ్ళే.
ఉమ్. ఉమ్.
వాళ్ళ పొలాలు లేవు, ఏం లేవు, మాకు వాళ్ళకి ఏం లేనైనా ఓట్ల గురించే.
ఉమ్. ఉమ్.
ఆడికి వాడి పిల్లల్ని మండికి ఎవరికి ఇక్కుంటాం వాళ్ళే వేసుకోలే, మీకు ఇచ్చామన్నాం.
ఉమ్.
ఉరికిచ్చి అట్లా చేసింది. ఆ ఓట్లు వేసినందుకు
అదేమ్మా ఓట్లేసినందుకమ్మా ఏం లేదు.
ఉమ్. ఉమ్.
ఆడికి ఒరే నా మా పిల్లలు పోయి ఉండని అని పదహైదు రోజులు ఉన్నాయి ఓట్లు. మా ఓట్లలో మేమే తెచ్చిస్తాం దాన్ని, పిల్లల్ని ఎవరికి ఇవ్వకుండా వేసుకోవడానికి కూడా అన్నాం.
ఉమ్.
నా సారు
ఎంతమంది వచ్చారు వా?
ముప్పై మంది దాకా వచ్చినారు.
ఉమ్.
ఏం జరిగిందా? బయటనే పనుకున్నాను ఆయన.
ఉమ్.
పనుకొస్తే ఏడు సుబ్బరాడు అంటే లేడు నైనా అని, లేదంటారు లంజ అని రాడు తీసుకొచ్చి ఈడ కొట్టినారు, ఈడ కొట్టినారు.
ఉమ్. ఉమ్.
అంతానే నరికి నరుకుతానే చంపుతానని మా ఊళ్ళో నాయన ఇద్దరు మొట్టెల పుల్లాడ్డి అంటే ఆయన, ఇంకొక ఆయన దొబ్బి ఉరికిచ్చినాను ఆయన, నా ముందరనే కొట్టినారు.
ఉమ్. ఉమ్.
అంతా మా ఊరెళ్ళే నాయన, కొత్త ఏం లేదు, అంతా మా ఊళ్ళో.
ఉమ్. ఉమ్.
ఆ ముసలోని చంపి ఏం చేస్తారు?
ఉమ్.
అటు వయసులో చంపితే
ఎందుకు మా ఎవరు ఎవరు మా చంపింది?
శ్రీనివాస్ రెడ్డి నమ్మకం లేక ఎవరు చంపుతారో ఏమనుకుందో, ఎప్పుడు చచ్చిపోతాడో అని మనుషులు కూడా.
ఉమ్. ఇంకా ఉమ్. ఎందుకు అట్లా?
ఓట్లు వేసినామని లంజనావట దాన్ని
బస్సులో జమాలు అయిపోయింది.
ఆ, ఏం జరిగిందా?
ఓటేసినందుకు మా నేరం సార్.
ఉమ్.
ఓటేసినందుకు వైఎస్ఆర్లకు ఓటేసినందుకు మాకు శిక్ష.
ఉమ్. ఉమ్.
అంటే ఏం చేయలే.
ఉమ్.
ముప్పై మంది వచ్చి రాజకీయం వాళ్ళు వచ్చి రాళ్లతో ఏ ఇది సావలే సంపరే, నన్ను ఎవరు నన్ను డిపార్ట్మెంట్లో ఉన్నా నేను, నన్ను ఎవరు దిక్కలేదు, నేను గూండను, నాకు
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ ఊరికి శ్రీనివాస్ రెడ్డిని నేను
విరోధం రా, నాకు విరోధం చేస్తారా మీరు అని రాళ్ళతో బండతో మూడు వారు నలభై సావలే అని కొట్టినాను ముగ్గురు సార్.
ఉమ్. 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 ఉమ్.
మొత్తం ముప్పై మంది సార్.
ఎవరెవరు ఉన్నారు? ఎవరెవరు ఉన్నారు?
శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మీరెడ్డి, పుల్లారెడ్డి, లోటశేఖరు, దుబ్బసీను, ఇంకా రామకృష్ణారెడ్డి.
ఉమ్. ఏదో పొలం విషయం అని అంటున్నారు.
పొలమీసం కాదు
పొలంది కాదు సార్, పొలం విషయం కాదు సార్,
ఉమ్.
కాదు
ఓటు
సరే.
బాస్ అయినా చెప్తా నేను.
సార్ రాజకీయం వల్ల ఇది సార్.
ఉమ్.
దాంట్లో వాళ్ళల్లా కలిసి సార్ నేనైతే దూరం చూశాను.
మళ్ళీ సిద్ధ
ముప్పై మంది మా నాయన చనిపోయింది ఎదురుగా చూశాను, కానీ వీడియో తీయలేకపోయినాను.
ఉమ్. ఉమ్.
వచ్చే నిన్ను కానీ చంపుతారని.
ఉమ్.
మా పొలాలు ఏమిటంట సార్, మా పొలాలు ఏమేమి ఏమి ఎట్టబత్తారో చూస్తామని
ఉమ్.
నువ్వు ఆటలు ఎడుగుతావురా, పొలాలు ఎట్టేస్తా ఉంటాడు వాడంత మొగోడా.
నూరుకోండి. ఇవి అన్నీ చూసింది సార్. నేనైతే ఎదురుగా.
వచ్చిందిలే.